ఈ రోజున దేశవ్యాప్తంగాను ఈ రాష్ట్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల వ్యవస్థ అనేది ఒక వ్యాపార వ్యవస్థ అయిపోయింది. ఈ రోజున 100 కోట్లు ఖర్చు పెడితే రేపు ఇంకా 400-500 కోట్లు, వేల కోట్లు సంపాదించాలని చెప్పి ఈ విధానమైనటువంటి దీన్ని సిపిఎం పార్టీకి వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రోజున మన రాష్ట్రానికి సంబంధించి ఏదైతే 1/17 చట్టం ఎస్టీలకు సంబంధించినటువంటి గిరిజనుల యొక్క చట్టాన్ని ఉందో ఆ చట్టాన్ని కూడా ధ్వంసం చేసింది ఈ రోజున బీజేపీ. ఈ బీజేపీకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం కానీ అట్లాగే వైసీపీ కానీ పూర్తిగా సాగిలు పడిపోయినాయి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దాన్ని సిపిఎం పార్టీగా మేము ఎంతో ప్రజలకు తెలియజేస్తున్న అంశం ఏంటంటే 0.5% లేనటువంటి బీజేపీ పార్టీని ఈ రోజున తెలుగుదేశం, జనసేన పబ్లిక్గా పొత్తు పెట్టుకుని ఈ రోజున ఈ రాష్ట్రంలో దాన్ని గెలిపించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. కేంద్రంలో అక్కడ పార్లమెంట్లో తీసుకొచ్చే ఒక్క చట్టాన్ని కూడా ఏ రోజు కూడా వ్యతిరేకించిన పాపాన పోలేదు ఈ రెండు పార్టీలు. అట్లా వైసీపీ కూడా 20 సీట్లు ఉన్నటువంటి వైసీపీ, 22 సీట్లు ఉన్నటువంటి వైసీపీ కూడా, అట్లాగే తెలుగుదేశం ఎంపీలు కూడా వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో ఇద్దరు కలిసి బీజేపీకి రెండే చేతులు ఎత్తడం, ఇక్కడికి వచ్చి అధికారం కోసం తన్నుకోవడం, ఈ దుర్మార్గాన్ని, ఈ అన్యాయాన్ని వీటిని కూడా ప్రజలు గమనించాలని చెప్పి మేము చెప్తా ఉన్నాము.
మన ప్రపంచంలోనే మన రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్నే మార్పు చేయాలి, ఈ హిందుత్వాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఉన్నది. ఇది కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు నూతన ఆర్థిక విధానాల పేరుతోటి ఈ కార్పొరేట్ సంస్థల్ని, ఈ వీళ్ళని పోషించినప్పటికీ పెంచినప్పటికీ వాటికన్నా ప్రమాదమైంది ఈ మతోన్మాదం. ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ కూడా సెక్యులర్ భావాలు కలిగి ఉన్నది కాబట్టి దాంతో జతగట్టి ఈ ఎన్నికల్లో పోటీ చేయటం జరుగుతోంది.
ఎన్నికల కురుక్షేత్రంలో దేశభక్తికి దేశద్రోహంగా జరుగుతున్నటువంటి ఎన్నికలుగా మేము భావిస్తున్నాం. రెండోది, ఈ ఎన్నికలు దేశంలో ఉన్నటువంటి నిర్దిష్టమైనటువంటి దాంట్లో ఏంటంటే భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక్కరోజు చెమట బిందువు కానీ రక్తం కానీ చిందించినటువంటి ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే కైవసం చేసుకుంది. కాబట్టి మనం చూసినట్లయితే వాళ్ళు రాజ్యాంగం మారుస్తూ అంటున్నారు. వాళ్ళు నిపుణులు చెప్పినటువంటిది ఏంటంటే, వాళ్ళందరూ చెప్పినటువంటి అంశం ఏంటంటే రాజ్యాంగ సవరణ చేయొచ్చు. ఇప్పుడు వరకు రాజ్యాంగ సవరణ 106 రాజ్యాంగ సవరణ చేశారు. మొన్న పార్లమెంట్ ఒక సవరణ చేసింది, అదేంటి 33% అనేటువంటిది చేయొచ్చు రాజ్యాంగ సవరణ. కానీ రాజ్యాంగ మౌలిక సూత్రాల మీద దాడి చేస్తుంది అనేటువంటి మనందరూ చూస్తున్నాం. కప్పించినా సరే దానికి వ్యతిరేకంగా నిలబడతాం, ప్రజాస్వామ్యం పరిరక్షిస్తాం, అట్లాగే రాజ్యాంగం కాపాడతామని చెప్తున్నాం.
రెండే రెండు పార్టీలు గత 10 సంవత్సరాల నుంచి అధికారాన్ని చలాయిస్తూ ఉన్నారు. కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ల పరిపాలన చేశాడు. ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసింది లేదు. కనీసం అమరావతి నిర్మాణం, సచివాలయ నిర్మాణం కూడా చేపట్టలేదు. అనేక హామీలు ఇచ్చారు కానీ దాన్ని నిర్మాణం చేపట్టలేదు. మళ్ళా అధికారంకి వస్తే ఈరోజు నిర్మాణం చేపడతానని ప్రజల్ని మళ్ళా మోసం చేసే పరిస్థితి, ఈరోజు ఉపాధి మరి చేయలేని పరిస్థితి. అదే సందర్భంలో మాకు 25 సీట్లు ఎంపీ సీట్లే ఉండి మేము ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, అమరావతి నిర్మిస్తాం, ప్రజలకు ఉపాధి కల్పిస్తామని గత 5 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న మరి ఈరోజు వైసీపీ పార్టీ కూడా ప్రజల్ని ఇచ్చేసింది లేదు. కాబట్టి ఈరోజు ఇండియా కూటమిగా మేము సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలతో కలిసి పోటీ చేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ పార్టీలను ఓడించి ఇండియా కూటమిగా రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.